ఏంటి బియ్యపిండి ఒకసారి మా మమ్మీని అయితే అడుగుదాం. మమ్మీ ఇక్కడ ఎందుకు బియ్యపిండి పెట్టావు?
బియ్య పిండితో చిప్స్ చేద్దాం, నీకు స్నాక్ కావాలంటున్నావు కాబట్టి.
నిన్న నుంచి అడుగుతున్నా మమ్మీని ఏదైనా స్నాక్ చెయ్యి అని, చేయట్లేదు. అందుకే ఈరోజు వీడియోతో పాటు చేస్తా ఉంటుంది. మరి ఈ బియ్యపిండి ఏం చేయాలి ఇప్పుడు? నీళ్ళలో వేసుకుందామా?
ఆగాగు ఆగాగు, ఆల్రెడీ వాటర్ పోసాను, కొంచెం వేడి అయ్య అవ్వాలి.
ముందే నీ వేడాక బియ్యపిండి వేసుకోవాలి దాని తర్వాత ఏం చేసుకోవాలి?
పిండి దాంట్లో వేసి కలుపుకోవాలి. జీలకర్ర,
కొంచెం వేసుకోండి జీలకర్ర,
నీళ్ళు వేడైనాయి, కొద్దిగా సాల్ట్ వేద్దాం.
రుచికి తగ్గట్టు సాల్ట్.
గడిగి షాపు పోతున్నావుగా,
చిప్స్ చిప్స్ ఊకుకే షాపు పోతున్నా చిప్స్ చిప్స్ కావాలని.
అందుకని చేస్తాను.
మమ్మీ వద్దు వద్దు అంటుంది. ఎందుకు? జీలకర్ర, ఉప్పు, ఇప్పుడు పసుపు కూడా
చిటికెడు పసుపు,
చూడండి మూడు వేసుకున్నాం కదా.
కొంచెం కారం,
కొంచెం టేస్ట్ తగ్గట్టు వేసుకోండి మీరు. చూడండి అసలు ఎంత కలర్ఫుల్ కనబడుతుందో. ఇప్పుడు తిప్పుకో మమ్మీ.
కొంచెం నూనె,
నూనె ఎందుకు ఎందుకు వేసుకోవాలి నూనె?
బాగుంటుంది, పుల్లగా వస్తాయి.
ఇప్పుడు పిండి వేసుకో,
నీరైతే కాగిని పొడి బియ్యం పిండి
వేసి మమ్మీ పిండి
కొంచెం కొంచెం వేసి
మళ్ళా. దీని తర్వాత ఏం చేసుకోవాలి?
ఫస్ట్ కలపని సింపుల్గా ఐదు నిమిషాలలో అయిపోద్ది, ఐదు పది నిమిషాలలో.
సో పది నిమిషాలు కూడా పట్టదు బియ్యపిండి చిప్స్ చేసుకోవడానికి. మీరు కూడా ఊకుకే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే సింపుల్గా హెల్తీగా చేసుకోండి చిప్స్. చాలు. మనము పిండి అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి ముద్దలాగా.
కిందకు దించేసాను, కొంచెం కలుపుదాము. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టుకుంటే,
మనం చెకోడీలు చేసేటప్పుడు కూడా ఇలానే స్మె స్మెల్ వస్తుంది. నాకు అదే గుర్తుకొస్తుంది, చెకోడీలు చేసి ఇలా స్మెల్.
ఒక ఐదు నిమిషాలు అయితే మూతేసి పిండి అనేది మగ్గిద్ది.
తర్వాత మీకు అది చూపిస్తా.
చూసుకొచ్చి పిండి అయితే ఆరిపోయింది. ఇలా మంచి కలిపాను, ముద్ద చేశాను. నేను
స్క్వేర్ షేప్
ఇప్పుడు సన్న కట్ చేసుకో కట్ చేద్దాం.
కట్ చేసాక మీకు చూపిస్తాను. స్క్వేర్ షేప్స్లో అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ప్లేట్ అయితే వేస్తున్నాము చూడండి.
ఇలా అన్నీ కట్ చేసుకోవాలి.
అన్ని పీసెస్గా కట్ చేసుకున్నాము. ఇంకా కట్ చేశాక మీకు చూపిస్తాను.
ఇలా పొడిపిండి వేసుకోవాలి, పేటకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా అయితే పామాలి, పలసగా అయితే చేస్తున్నా. ఇలా సమానంగా అయితే చేస్తున్నా.
మేమైతే అన్ని పీసెస్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఆయిల్లో వేసుకుంటున్నాము. నూనె అయితే మేమైతే ముందే పెట్టేసాము. చూడండి, లైట్గా ఫ్రై అయితే చాలా మమ్మీ.
ఆహా, ప్రభా మంచిగా ఫ్రై అవ్వద్దు.
మీకు ఫ్రై అయ్యేటప్పుడు అయితే చూపిస్తాను, చూపిస్తానులే. చూడండి, ఇలా పైకి రావాలి చిప్స్. వావ్, ఎలా మంచిగా వస్తున్నాయి చూడు మమ్మీ. ఒకసారి గంటి ఇది చూడండి, ఇది ఎలా పైకి వచ్చిందో అలానే అన్ని చిప్స్ పైకి రావాలి. ఎంత మంచిగా కనబడుతుంది. ఈ గంటతో తీసి చూపిస్తాను మమ్మీ, ఒకసారి చూపి.
గంట గంట అట్నే పెట్టకూడదు, కొద్ది పచ్చిగుంటాయి కాబట్టి అంటుకుంటాయి. ఒక రెండు నిమిషాలు ఆగాలి.
మీకు తిప్పేటప్పుడు అయితే చూపిస్తాను. ఓ వావ్, చూడండి చిప్స్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది, చూసుకోవచ్చు ఇలా గలగలలాడుతున్నాయి.
నేను తిప్పేటప్పుడు ఇప్పుడైతే వచ్చింది కదా బయటికి.
నొరకు కూడా
చిప్స్ అయితే మంచిగా పైకి వచ్చాయి. ఇప్పుడు ప్లేట్లో వేసుకుందాం. వావ్, కోవచ్చు home made healthy healthy chips. పది నిమిషాలు కూడా పట్టడండి ఇది చేయడానికి.
ఇంకో వాయి అయితే వేద్దాము.
అవి కూడా వేసాక మీకైతే చూపిస్తాను. మమ్మీ వేసి జాగ్రత్తగా ఉండాలి వేసేటప్పుడు.
ఇక రెడీ అయితే చిప్స్ అయితే రెడీ అయిపోయింది, చూసుకోవచ్చు కరకరలాడుతుంది.
వావ్ వావ్, ఎలా కనిపిస్తున్నాయి, కలకరలాడుతుంది ఇలా అంటుంటే. ఇగోండి ఇగోండి ఇగోండి,
పది నిమిషాలలో జల్దీ చేసుకోవచ్చు.
పది నిమిషాలలో హెల్దీ హెల్దీ బియ్యపిండి చిప్స్. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. పది నిమిషాలలో అయిపోయే బియ్యపిండి చిప్స్.
చూడండి బియ్యపిండి చిప్స్. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you for watching this video.
Photo తీ.
ఇంకొక కొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాను. So bye bye, thank you for watching this video.